ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు, శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, ఎవరు ఎవరి కొరకు ఆలోచిస్తున్నారు, లేదా మన కొరకు ఆలోచించేదెవరు? లోకంలో ఒక వ్యక్తి మరో వ్యక్తి గురించి ఆలోచించే సమయం అనేదే లేదు. ఇక్కడ తన గురించి తాను ఆలోచించుకుంటాడు, లేదా కుటుంబం గురించి ఆలోచిస్తాడే తప్ప, లేదా పొరుగు వారి గురించి కానీ ఇరుగు వారి గురించి కానీ ఆలోచించే సమయం ఈరోజు ముఖ్యంగా భూమి మీద మానవులు లేరు. కాబట్టి మన గురించి ఎవరు ఆలోచిస్తున్నా, బాధ వచ్చినా కష్టం వచ్చినా నిందలు వచ్చినప్పటికీ ఎవరికి చెప్పుకున్నా ఆ బాధ మనకు అర్థం కాదు. ఎవరికి చెప్తే మాకు ఉన్న బాధలు, మాకు సమస్య లేదు అని చెప్పొస్తుంది. వారు చీకొట్టిన తర్వాత అప్పుడు దేవుణ్ణి ఆశ్రయిస్తాం. లేదంటే అయ్యే అర్ధరాత్రి మనకి ఏమైనా గుడ్డల్లో మంట వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా, ప్రాణం మీదకి వచ్చినప్పుడు మనం ఆలోచిస్తే అప్పుడు మనకి కనిపించేది ఎవరంటే దేవుడు తప్ప ఇంకా ఎవరు ఎవరు లేడు. ఈరోజు ఒక అండబలం చూస్తూ, కండబలం చూస్తూ, రాజకీయ బలం చూస్తూ, నాకు బలం ఉన్నాడు, నాకు అది ఉంటే చాలే, వాళ్ళే నా గురించి ఆలోచిస్తాడు, నా గురించి చింతించే వాళ్ళు ఉన్నారని మనం ఆలోచిస్తున్నామే తప్ప, సరైన సమయం వచ్చేటప్పటికి, ఆపద వచ్చేటప్పటికి వాళ్ళు ఎవరు మనకి చేయించిన తర్వాత, మోసం చేసిన తర్వాత గుండు బాదుకున్నాడు, నేను పలానా నేను ఆదుకున్నా, నేను అన్ని విధాలు ఆదుకుంటే వాడు మమ్మల్ని చీకొట్టాడన్న తర్వాత అప్పుడు మన దేవుణ్ణి ఆశ్రయిస్తాం. అయితే మన కంటికి కనిపించుకోకుండా అహర్నిశలు మూడు వందల అరవై ఐదు రోజు రోజుకి ఇరవై నాలుగు గంటలు అనుక్షణం మన గురించి ఆలోచించేది ఎవరు అంటే తండ్రి అయిన దేవుడు తప్ప ఈ భూమి మీద ఎవరు కాదు. మేలు చేస్తే మేలు చేశాడంటాడు, కీడు చేస్తే మనం కీడు తలపెట్టాడు అంటాడు. లేదా ఏదైనా మేలు చేస్తే మేలు అనిపించిన తర్వాత మనం కీడు తలపెట్టే ఈ రోజుల్లో మన గురించి ఆలోచించేవాడు ఎవరంటే మన పరలోకముందున్న తండ్రి తప్ప భూమి మీద ఎవడు లేడు. కాబట్టి బైబిల్లో చెప్తున్న ఒక అద్భుతమైన సంగతి మనం ఆలోచిస్తే, ఈ లోకంలో ఒక తల్లిదండ్రులు, ఒక తండ్రి తన కుమారుడి గురించి భరోసా ఇస్తున్నాడు, నువ్వు కష్టపడి చదువు, నేను లక్షల రూపాయలైనా కోట్ల రూపాయలైనా నేను అప్పు చేశానా, మిత్తి తెచ్చానా, నేను పోషిస్తా, లేదా నేను చదివిస్తాను, నువ్వు కష్టపడి చదువు. ఒక భరోసా ఇస్తున్నప్పుడు, మన మనోధైర్యాన్ని ఇస్తున్నప్పుడు మనం హ్యాపీ అయ్యాం. దానికన్నా గొప్పది, అంతకన్నా మనోధైర్యం ఇచ్చేది ఎవరంటే తండ్రి అయిన దేవుడు. ఈ లోకంలో తల్లిదండ్రులు మనం ఏదో చెబుతే అర్థమవుతుంది బాధ, చెప్పుకోకుండా మన సమస్య ఏదో చెప్పుకోకుండా మనం చెప్పలేని పరిస్థితి. మూసేవాడు తెలుసు కాకుడు పరమన్నట్టుగా మన సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య మనం ఏదైతే చింత అంటున్నామో ఆ రోజు మనకి ఆ చింతని దేవుడి మీద వేయగలుగుతండి, దేవుడు మన చింత తీస్తా ఉన్నాడు. అందుకే యేసు శిష్యుల్లో ప్రాముఖ్యుడు సంఘ పెద్ద పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం మనం ఆలోచిస్తే, అపోస్తుడైన పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనము ఆలోచిస్తే, ఆయన అంటే తండ్రి అయిన దేవుడు మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. అంటే మన గురించి చింతించేది ఎవరంటే, మన గురించి ఆలోచించేది ఎవరంటే, మన గురించి అరనేసం మన గురించి చింతపడేది ఎవరంటే తండ్రి అయిన దేవుడు. అందుకే చెప్పుకొస్తున్నాడు, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక నీ చింత యావత్తు అన్నాడే తప్ప కొన్ని అంటం లేదండి. ఏదైతే సమస్య ఉందో, ఏదైతే క్లిష్ట పరిస్థితి ఉందో, ఏదైతే బాధలు ఉందో, ఎవడో చెప్పినా మనకు అర్థం కావట్లేదు, చీకొడుతున్నాడో, మనం చెప్పవలసింది తండ్రి అని దేవుడు. ఇది బైబిల్ చెప్తున్నాడు నాకు నచ్చేసి. ఈ లోతుల్లో మనం పోవటం లేదు. ఈ రోజు హైరాణ పడుతున్నాడు, టెన్షన్ పడుతున్నాడు, ప్రతి దానికి మనిషి టెన్షన్ తెచ్చుకుంటున్నాడు తప్ప మన బైబిల్లో భరోసా అనేది గవర్నమెంట్ భరోసా ఇస్తుంది అన్నాడు. దాని వల్ల గొప్ప భరోసా ఏంటంటే ఆ అభయం ఏంటంటే ఇక్కడ ఆయన మన గురించి చింతించుతున్నాడు కనుక మన చింత యావత్తు ఆయన మీద వేయండి అన్నాడు. మనం ఏం చేస్తా, పక్కడు చెప్పా, మా పక్కడు చెప్పా, వీళ్ళు చెప్పా, వాళ్ళు చెప్పా, వాళ్ళు మాకు చీకొట్టిన తర్వాత ఆఖరిని చేతకానప్పుడు రెండు చేతులు పై. దేవుడి జ్ఞానం గొప్పది. ఎంత జ్ఞానం చేతులు పట్టుకుని మనం పరలోకమందు నా దేవుడికి మనం చెప్పడం మానేసి భూమి మీద మనుషులు చెప్తుంటే వాడు చీకొట్టాడు. ఇప్పుడు చీకొట్టిన తర్వాత అప్పుడు మనసు నొచ్చుకుని అప్పుడు దేవుడి మీద శరణ్యం. అందుకని అన్నాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతించుతున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. అంటే ఏదైతే సమస్య ఉందో, ఏదైతే జటిల మన ప్రాణాపరిస్థితి ఉందో, ఏదైతే కష్టం ఉందో, బాధలు ఉందో చెప్పవలసింది మనం ఎవరికంటే పరలోకముందున్న దేవుడు. అందుకే ఇదే అపోస్తుడైన పౌలు కొలసీలకు రాస్తూ, అయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం మనం ఆలోచిస్తే, దేని గురించి చింతపడుకుడు గాని ప్రతి విషయంలోనూ అన్నాడు. ఈ మాట ఒక అద్భుతం. మన ప్రతి క్రైస్తవుడికి, భూమి మీద ప్రతి మనిషికి ఒక అభయం, అభయాస్తలాడిది అన్నమాట. చూడండి చెప్తున్నాడు ఆ మాట ఆలోచిస్తే, దేని గురించి చింతపడుకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. దేని గురించి చింతపడకుడు అని ఒకసారి బైబిల్లో చెప్తే సరెండర్ అవ్వాలి. మనిషి టెన్షన్ తెచ్చుకుంటున్నాడు, అన్ని తెచ్చుకుని అన్ని రోగం తెచ్చుకుని అంటాడు, అన్యాయం చేశాడు నాకు దేవుడు. బైబిల్ జ్ఞానానికి వెళ్తే అద్భుత జ్ఞానం. ఈరోజు చేతులు బైబిల్ పట్టుకుంటున్నాం, మనకు అర్థం అవ్వట్లేదు వాక్యం. వింటున్నాడు కానీ వాక్యం రుచించడం లేదు. అన్ని పని చేస్తున్నాయి, మందు పని చేస్తాను, తిన్నా తిన్నా అరుగుతుంది, పని చేస్తుంది బాడీకి. వాక్యం మాత్రం జీర్ణించుకోవాలి. సంవత్సరాల తరబడి వింటున్నాడు వాక్యం, కానీ ఆ వేరే జల్లాపోతుంది. కారణం ఏంటంటే ఏదో బేస్ అవ్వలేకపోతున్నాడు మనిషి. మనిషిని మనిషి మాటల మీద ఆధార చేసుకున్నంత ఆసక్తి మనిషి మాటల గురించి చెప్తున్నాడే తప్ప, మనిషి మాటల మీద చచ్చిపోయే వరకు వింటాడే తప్ప, అది మోసపోయే వరకు కూడా మోసపోను మోసపోయినట్టున్నాడే తప్ప దేవుడు మనం ఆశ్రయించమంటాడు. అంతే. దేని గురించి మీరు చింతపడకుడు కానీ ప్రతి విషయంలో అన్నాడు తప్ప కొన్ని అంటున్నాడు దాన్ని. ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాపూర్వకంగా నీ విన్నపాలు దేవుడు తెలియజేయండి. అప్పుడు ఎప్పుడైతే మనం మనుషులు ఆచరించుకోకుండా మన చింత దేవుడు తెలియజేశామో అప్పుడు ఏడో వచనంలో అంటున్నాడు, ఆరైతే ఏడో వచనంలో సమ అప్పుడు సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు తలంపుల కావలు ఉండును అన్నాడు.
అంటే మన గురించి ఆలోచించేది ఎవరంటే మనకంటే కనబడకపోయినా మన ఆ ప్రాణం కొరకు ఆరు మూడు వందల అరవై ఐదు రోజులు కంటిన్యూగా మన గురించి ఆలోచించేది ఎవరంటే తండ్రి అనేది దేవుడు. ఎందుకంటే మన శరీరాన్ని ఇచ్చి మనకి లోకానికి భవిష్యత్తునికి ఈ లోకానికి పంపిన ఆయనే మన గురించి ఆలోచిస్తున్నాడు. మన చింత దేవుడి మీద వేయగలిగితే ఆయనే చెప్తున్నాడు బైబిల్, నువ్వు దేని గురించి చింతపడకు ప్రతి విషయంలో అన్నాడట. ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవుడిని తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వల్ల మీ హృదయానికి తలంపులకి మనకు కొంచెం కావాలి ఉంటుందంటండి. అంటే మనం భరోసా ఇచ్చేది ఏంటంటే దేవుడు వాక్యం. దేవుడు ఈ మాటలు దీవించిన గాక.